జై గోర్, జై సేవాలాల్, జై సామాసంగ్ మహారాజ్. ఆదరణీయ మాన్యశ్రీ భారతదేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఆదరణీయ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి ఆదరణీయ మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారికి నమ్రతాపూర్వకంగా బంజారా సంఘం తరపున ఒక విన్నపాన్ని విన్నవించుకుంటున్నాం. భారతదేశ వ్యాప్తంగా 15 కోట్ల మంది గోర్ బంజారాల ఆరాధ్య దైవం హాతీరాం బావాజీ తిరుపతి వెంకటేశ్వర స్వామితో స్వయాన పాచికలాడి గెలుపొంది ఘనమైన చరిత్ర కలిగినటువంటి గొప్ప వ్యక్తి మహనీయులు హాతీరాం బావాజీ తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కొలువై ఉన్నారు. వేల కోట్ల ఆస్తి ప్రాపర్టీ కూడా హాతీరాం బావాజీ ఉంది. బంజారాల సంస్కృతి సాంప్రదాయాలు, వారి యొక్క పద్ధతులు కనుమరుగు కాకుండా కాపాడాల్సినటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులపైన, ఎన్డీఏ కూటమి పైన ఉందని నమ్రతాపూర్వకంగా విన్నవించుకుంటున్నాం. ఈ మధ్య హాతీరాం బావా మఠం కూల్చివేయుటకు ఒక కుట్ర జరుగుతుందని మా దృష్టికి వచ్చింది. దయచేసి అటువంటి ప్రయత్నాన్ని విరమించుకోవాలని విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశంలోనే బంజారాలందరూ హాతీరాం బావాజీని కొలుస్తా ఉన్నారు. అటువంటి సమయంలో దాన్ని ఇంకా పూర్వవైభవం తీసుకురావడానికి, పునర్నిర్మాణం చేయడానికి కంకణబద్దులు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి తరుణంలో ఉన్నటువంటి ఒక మఠాన్ని కూల్చేయాలన్నటువంటి ఆలోచన సరైంది కాదని విన్నవించుకుంటూ, హాతీరాం బావాజీ వేల కోట్ల ఆస్తిని కాపాడాల్సినటువంటి అవసరం కూడా ఎన్డీఏ ప్రభుత్వం పైన ఉందని గుర్తు చేస్తా ఉన్నాం. హాతీరాం బావాజీ మఠం యొక్క ఆస్తులు, మఠం యొక్క పరిరక్షణ కోసం 23వ తేదీ శనివారం భారతదేశ వ్యాప్తంగా పరిరక్షణ నిమిత్తం అక్కడ తిరుపతిలో సమావేశం ఏర్పాటు చేయడమైనది. కావున భారతదేశంలో ఉన్నటువంటి మేధావులు, బంజారాల పైన ప్రేమాభిమానం, ఆప్యాయత కలిగినటువంటి వాళ్ళు ఈ విషయం పైన దృష్టి సారించి మఠాన్ని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తూ, బంజారా మేధావులు కూడా కంకణబద్ధులై, కార్యోన్ముఖులై, ఒక కార్యాచరణ ప్రణాళికతో హాతీరాం బావాజీ మఠాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాం. జై గోర్, జై సేవాలాల్, జై సామాసంగ్ మహారాజ్.